అమ్మయ్యా,
టికెట్ బాబు, టికెట్ తీసుకోండి సార్. మీరు కూడా తీసుకోండి సార్. అడ్డుకు 10 రూపాయలు, ముగ్గురు 30 రూపాయలు అండి.
టికెట్ తీయండి.
టికెట్లు మేము తీసుకుంటాం, డబ్బులు మీరు ఇచ్చేయండి.
రాంగ్ ట్రైన్ ఎక్కించింది మీరు, మీరే తీయండి.
రాజమండ్రి దాకా మోసుకొచ్చాం, మీ ఇంటి దాకా తీసుకెళ్ళాలా? మా దగ్గర డబ్బులు లేవు.
నా దగ్గర కూడా లేవు.
దానిలో లేవో తెలుసు, అక్కడ 700 ఉంటాయి తీ.
700 ఏంటి? 2000 ఉండాలిగా.
నిజమే, బస్ ఎక్కగానే కండక్టర్ టికెట్ కోసం డబ్బులు అడిగాడు. నువ్వేమో మంచి నిద్రలో ఉన్నావు, నిన్ను డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక అక్కడ బస్ తీసి టికెట్ కొన్నావు. కొన్నాక పరాయడం మనకెందుకని అక్కడే పెట్టేశా. 9 గంటలకి టిఫిన్ కోసం బస్ ఆపాడు. మళ్ళీ అక్కడి నుంచే తీసి పరోటా తినేసి పరాయి డబ్బు మనకెందుకని అక్కడే పెట్టేశాను. 1 గంటకు అనుకుంటాను మళ్ళీ టీ కోసం బస్ ఆపాడు. ఇంకోసారి తీసి టీ తాగేసి.
పరాయి డబ్బు మనకెందుకని మళ్ళీ ఇక్కడే పెట్టేశావా?
కరెక్ట్గా చెప్పావు.
ఎప్పుడు పడితే అప్పుడు తీయడానికి ఇదేమన్నా ఏటీఎం అనుకున్నావా?
వచ్చావా?
వచ్చానులే, కానీ ముందు నువ్వు డబ్బులు అక్కడ పెట్టడం మానే.
ఎందుకే?
దొంగలు కొట్టేస్తారు.
ఇక్కడెవరు కొట్టేస్తారే? మా అమ్మ అమ్మమ్మ కూడా ఇక్కడే పెట్టుకునేవాళ్ళు.
అదే నా కొంప ముంచింది.
ఏమైందే?
ఏం లేదు.
నవ్వుతూ బతకాలిరా.